గతంలో ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య కేసుతో సంబంధం ఉన్న పశ్చిమ బెంగాల్ కు చెందిన కరుడుగట్టిన మోసగాడిని అరెస్ట్ చేసిన నారాయణగూడ పోలీసులు. నిందితుడు నారాయణగూడ పిఎస్ పరిధిలో అరవై ఆరు లక్షల, శంషాబాద్ పిఎస్ పరిధిలో పదహారు లక్షలు, రాయదుర్గం పిఎస్ పరిధిలో సుమారు పది లక్షల రూపాయల మోసానికి పాల్పడ్డాడు. బెయిల్ రావడంతో హత్య కేసులో ట్రయల్ కు హాజరు కాకుండా తప్పించుకుంటున్నాడు. నిందితుడు కోల్కతాకు చెందిన Palash Paul, son of late Bikash Paul, వయసు నలభై ఆరు, వ్యాపారస్తుడు. నేరస్తుడు కొత్తగా నిర్మాణంలో ఉన్న ఇంటీరియర్ మరియు ఎక్స్టీరియర్ డిజైనర్ గా యాజమాన్లను సంప్రదిస్తాడు. వారికి అత్యుత్తమ నాణ్యత గల టేకు చెక్కల నమూనా, టింబర్స్ డిపోల నకిలీ వీడియోలను తన సొంతంగా చూపిస్తూ అమాయకులను తన వలలో వేసుకుని మోసాలకు పాల్పడతాడు. నిందితుడు పలాష్ పాల్ గతంలో హత్య కేసులో కీలక నిందితుడు. అప్పటి నుండి నిందితుడు కోర్టుకు హాజరు కాలేదు. కోర్టు అతనిపై ఎన్బిడబ్ల్యూ వారెంట్ జారీ చేసింది. నిందితుడు పలాష్ పాల్ ను పలు చీటింగ్ కేసులలో ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.
సార్ ఒక్కసారి
అది విష్ణు అర్జెంటుగా అది ప్రెస్ నాకు సంస్కారం దాంతో పాటు తొందర పెట్టి ఇది ఎవరున్నారు?
మనకు మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయింది. అందులో ఎన్బిడబ్ల్యూ పెండింగ్. ఒక మర్డర్ కేసు
సరే, నేను ఏవైతే చేసిన మోసాలకు పాల్పడినటువంటి ఏదైనా నగదు కానీ ఏదైనా
అగ్రిమెంట్ చేస్తున్నాడు. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా ఇతని పేరు మీదనే ఉంది. అది కోల్కతాలో ఉంది అకౌంట్. సో మన కేసులో ఇన్వాల్వ్ అయింది. ఆ బ్యాంక్ అకౌంట్ కూడా ఎయిటీన్ ల్యాక్స్.
అది ఉంటుంది.
ఎందుకు?
శంకర్ సార్ ఒక్కసారి, శంకర్ సార్ ఒక్కసారి.
నారాయణగూడ పిఎస్ పరిధిలో ఒక నటోరియస్ చీటర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని పేరు Palash bun Palash Pal, resident of Jawahar Nagar, Vengalrao Nagar. But ఇతను belongs to West Bengal. So ఇతను దాదాపు ఒక four five years back Hyderabad వచ్చేసి ఆ, కొత్తగా కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ వెళ్ళేసి కన్స్ట్రక్షన్ చేసేటువంటి బిల్డర్స్ కానీ లేదా ఓనర్స్ని కానీ కన్సల్ట్ అయ్యి మీకు ఇంటీరియర్ డిజైన్స్, తర్వాత మీకు కావాల్సిన ఫర్నిచర్ మేము సప్లై చేస్తామని ఒక ఫేక్ టైప్ ఆఫ్ వీడియోస్, మా ఇవి వుడ్ గోడౌన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫేక్ టైప్ ఆఫ్ గోడౌన్స్ ఇవి మావే అని చూపించేసి ఆ, ఇతను ఒక త్రీ కేసులల్లో చీటింగ్ చేశాడు. అందులో మనకు నారాయణగూడ కేసులో రీసెంట్గా లాస్ట్ మంత్ అరవై సిక్స్టీ సిక్స్ ల్యాక్స్కి చీట్ చేసినట్టు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. దీన్ని బట్టి ఇతన్ని అరెస్ట్ చేసినప్పుడు ఇతను ఇంతకుముందు కూడా శంషాబాద్ అండ్ రాయదుర్గం పిఎస్లో కూడా సేమ్ టైప్ ఆఫ్ మోటివ్ తోటి రెండు చీటింగ్ కేసులు ఉన్నాయి. సో అంతేకాకుండా ఈ ముద్దాయి పలాష్ పాల్ అనే అతను టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మర్డర్ కేసులో అరెస్ట్ అయినాడు. అరెస్ట్ అయ్యి దాని ట్రయల్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. బట్ ఇతను కోర్టుకు అటెండ్ కాకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. సో ఈరోజు ఆ, నారాయణగూడ police police inspector Chandrasekhar and D S I Venkatesh and other staff members under the supervision of Shankar, A C P Sultan Bazar and additional D C P, we caught this offender from the West Bengal and we arrested.
అంటే ఈ కేసులో ఈయన ఒక్కడే ఉన్నాడా, ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
వీడు ఒక్కటే. అంటే మోటివ్ ఇది ఏంటంటే కొంచెం మాటలు బాగా చెప్తాడనమాట. కొత్త ఓనర్స్, కొత్త కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే జరుగుతుందో వాళ్ళని మాటలతోటి బురిడి కొట్టిస్తాడు. మాటతో బురిడి కొట్టించేసి మీకు అది సప్లై చేస్తాము, ఇది సప్లై చేస్తాము అని ఒక ఫేక్ కొన్ని ఫొటోస్ మార్పింగ్ చేసి ఇవి మావే, ఇక్కడ నేను సప్లై చేసిన, అక్కడ మేము సప్లై చేసినాము ఒక ఉద్దేశంతో వాళ్ళు నమ్మి ఆ, చూపిస్తారు, నమ్ నమ్ముతారు. నమ్మి వాళ్ళకు అడ్వాన్స్ ఇచ్చినాక ఆ, కొంత మొత్తము కొంచెము చూసేసి మళ్ళీ శాంపుల్స్ అన్ని తీసుకొచ్చేసి దాని తర్వాత ఇంకా మళ్ళీ క్యాష్ ఎక్కువగా రిసీవ్ అయినప్పుడు తప్పించుకొని పోతారు.
ఇప్పటివరకు మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి సార్ ఆయన మీద?
ఇప్పటి వరకు మూడు చీటింగ్ కేసులు ఉన్నాయి అండ్ ఒక మర్డర్ కేసులో ఇతను అక్యూజ్డ్.
ఉమ్, ఉమ్, ఉమ్.
బట్ ట్రయల్ అయినప్పుడు కోర్టుకు హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. సో ఇతని మీద ఎన్బిడబ్ల్యూ పెండింగ్ ఉంది, అందులో కూడా ఈరోజు అరెస్ట్ చేశారు.
సార్, పర్మనెంట్ అడ్రస్ ఉందా హైదరాబాద్లో? ఫ్యామిలీతో ఉంటాడా, అక్కడే తిరుగుతుంటాడా?
బేసిక్గా ఎక్కడ
ఇంకా లారికా township apartment, Barasat, Kolkata, West Bengal. So ఇతను ఇక్కడ హైదరాబాద్లో జవహర్ నగర్లో ఉంటున్నాడు, టెంపరీ అడ్రస్. ఆ తర్వాత భ- భార్య తోటే కదా, వెస్ట్ బెంగాల్లో భార్య ఉంటుంది. ఇక్కడ లోకల్లో ఒక ఆమెను పెట్టుకున్నప్పుడు అతని తోటి ఇల్లీగల్ రిలేషన్షిప్ తోటి ఒక మర్డర్ చేసినాడు.
సార్, అతని పైన ఏమన్నా అంటే ఇంతకుముందు పీడీ యాక్ట్ ఏమైనా ఉన్నాయా సార్?
రెండు
పీడీ యాక్ట్ ఏం లేదు, రౌడీ షీట్ ఓపెన్ చేసినాము ఆల్రెడీ.
రౌడీ షీట్.
అది ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంది. ఎందుకంటే మర్డర్ కేసులో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయింది కాబట్టి.
సార్, బెంగాల్ ఉన్నాయా సార్?
బెంగాల్లో అయితే ఇప్పటివరకు ఏం కేసెస్ ఏం రిపోర్ట్ కాలేదు. Will verify further. దీనిలో బ్యాంక్లో ఇతను అకౌంట్లో బ్యాంక్లో ఆల్రెడీ విక్టిమ్స్ ఎవరైతే చేసారో వాళ్ళ amount eighteen lakhs sixty five thousand freeze చేసినాము. సో అవి కోర్టు ద్వారా విక్టిమ్స్కి ఇస్తాము. తర్వాత పన్నెండు తులాల బంగారము, ఫార్టీ థౌజండ్ క్యాష్, తర్వాత ఒక registered document eighteen lakhs worth ఒక ఫ్లాట్ అడ్వాన్స్ ఇచ్చాడు, అగ్రిమెంట్ ఆఫ్ సేల్. తర్వాత స్క్వేర్ ఒక దగ్గర అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు, agreement of sale in Indian judicial five thirty five lakhs గురించి. తర్వాత ఇంకో త్రీ ల్యాక్స్ కూడా ఇంకొక అగ్రిమెంట్ ఉంది. సో మొత్తం ఒక three agreements, twelve tolas gold, forty thousand cash, మిగతా మొబైల్ ఫోన్స్. అమాయకులను చూసి మోసం చే- మోసం అంటే చీటింగ్ అంటేనే జస్ట్ ఎదుటి వ్యక్తిని అమాయకులను చేసి చీట్ చేయడం అంతే.
అంటే జల్సాలకి అలవాటు పడి అలవాటు పడి ఈజీగా మనీ గెయిన్ చేయడం.
జల్సాలకు అలవాటు పడ్డాడు, అలవాటు అలవాటు పడ్డాడు. ఈజీ మనీ కోసం ఇది చేస్తాడు.
ఏమన్నా ఎడ్యుకేషన్ చేసి.